ద్వారము దగ్గర ఉన్నాడు నా యేసునాథుడు, ద్వారము దగ్గర ఉన్నాడు నా యేసునాథుడు. ఇంచుమించు 8:40 జరుగుతుంది. ఆకాశంలో ఏదో తెలియని ఒక వింత జరుగుతుంది. అది నేను చూసి వీడియో తీస్తున్నాను. ప్రజలారా, ఒకానొకప్పుడు నేను హిందువుని, ఈ భారతదేశంలో పుట్టిన నేను యేసు ప్రభు ప్రేమను తెలుసుకొని ఒక ఇండియన్ క్రైస్తవుడిగా, ఒక మంచివాడిగా బ్రతుకుతున్నాను. కులమతాలు లేని దేవుడు యేసు ప్రభు అని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట ప్రకారము ఆయనకి కులము లేదు, ఆయన మంచి దేవుడని నేను తెలుసుకున్నాను. నేను అందరినీ ప్రేమిస్తూ ముందుకు వెళుతున్నాను, తన సాక్షిగా బ్రతుకుతున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధమైన దేవుడు ఎవరు, ఆ దేవుడు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పేవాడు మార్గములో ఎటువంటి అయినా పాపం ఉందా? ఆయన చెప్పిన మాటల్లో ఏదైనా అబద్ధం ఉందా? ఆయన నిత్య జీవం అనే పరలోకరాజ్యం మనకిస్తాడా అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇదిగో ఆకాశమందు నేను వీడియో ఇంకా అలాగా పెట్టి ఉన్నాను. ఈ ఆకాశంలో ఒక తెలియని ఏదో తెలియనిది ఇక్కడ ఏదో నాకు కనిపిస్తుంది. అందుకనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ప్రతి ఒక్కరూ మత్తయి సువార్త 24వ అధ్యాయం పూర్తిగా చదవండి. 24వ అధ్యాయంలో 12వ వచనం చదివితే అక్రమము నిండిపోవడం వల్ల ప్రతి ఒక్కరూ ప్రేమ చల్లారిపోతుందని దేవుడు చెప్పాడు. అలాగే అదే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 33లో ద్వారం దగ్గర ఉన్నాడు దేవుడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం అంతా చదివితే దేవుడు అంత్య దినాలలో ఏం జరుగుతుందో అది మాత్రమే రాసి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ చదవండి. ఆ ఆకాశం మీద చూడండి, ఏదో తెలియని వింత వెలుగు కనిపిస్తుంది. దేవునికి మహిమ, దేవునికే స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అక్కడ ఒక కొండ ఉంది. ఆ కొండ పైన కనిపిస్తుంది. అదిగోండి చూడండి. హల్లెలూయా, దేవునికి మహిమా స్తోత్రం. కీర్తనలు 11:4 ప్రకారం దేవుడు అందరినీ చూస్తున్నాడు. కీర్తనలు 11:4 వచనం ప్రకారం, అలాగే కీర్తనలు 14 అధ్యాయం కూడా మీరు చదువుకుంటే దేవుడు ప్రతి మానవుణ్ణి చూస్తున్నాడు. అలాగే 33వ కీర్తన కూడా మీరు చదువుకుంటే దేవుడు ప్రతి నరుణ్ణి పరిశీలిస్తున్నాడు, చూస్తున్నాడు. ఇంకా 53వ కీర్తనలో ఉన్నది ప్రతి ఒక్కరిని, ఇంకా చాలా రిఫరెన్స్ ఉన్నాయి. ప్రకటన గ్రంథం 2:19 ప్రకారము చాలా చాలా రిఫరెన్స్ ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే యెషయా 59వ అధ్యాయం మొట్టమొదటి వచనం 4 వచనాలు చదువుకోండి. కొంతమంది మాటలు దేవుడు వినడంట. కొంతమందిని రక్షించాలనుంది, కానీ వారు చేసిన పాపాలు బట్టి ఎంత చెప్పినా వినలేకపోతున్నారు గనక వారిని విడిచిపెడుతున్నట్టు. నా హస్తం కురసగా లేదురా, నిన్ను పట్టుకొని నడిపించాలని నాకుంది, కానీ నువ్వు చేసిన పాపం బట్టి అది నువ్వు మాత్రమే, నువ్వు చేసిన శిక్షకు నువ్వు వెళ్తున్నావని మాటలు చాలా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అది లేవీయుల కాండం 20 అధ్యాయంలో మరి మనం చదువుకోవచ్చు. 8, 9, 10 వచనాలు చదువుకోవచ్చు. ఇంకా చాలా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. దేవుడు మరి రోమాపత్రికలో మొట్టమొదటి అధ్యాయం 28 నుంచి కూడా చివరి వచనాలు చదువుకోండి. దేవుడు కొంతమందిని బ్రస్తమన్ స్కాండ్వర్ చేస్తున్నాడు, కానీ దేవుడు బిడ్డలు మాత్రము ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడ సువార్తిస్తున్నారు, ఎవరు మంచిగా బ్రతుకుతున్నారు, ప్రతి ఒక్కరి మాట మలాకి బైబిల్ గ్రంథంలో మలాకి అధ్యాయంలో 3వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలు చదువుకోండి. దేవుడు వింటున్నాడంట. ఎవరు మీ మాటలు వింటున్నాడు? నీతిమంతుడు మాటలు వింటున్నాడు. అదే నీతిమంతుడు మొరపెడితే ఖచ్చితంగా దేవుడు వింటానని, వారి శ్రమలన్నింటి నుంచి విడుదలిస్తానని కీర్తనలు 34:17 ప్రకారం దేవుడు ఎవరైతే భక్తులుగా ఉన్నారో ప్రతి ఒక్కరు మొర వింటాడంట. ఆ భక్తులు ఏం మొర పెడుతున్నారు అంటే అలాంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరినీ కాపాడు తండ్రి, రక్షించండి ప్రభువా, హిందూ ముస్లిం కృష్ణ బ్రతుకుతున్న మా అందరినీ కూడా రక్షించండి ప్రభువా అని మొరపెడతాడంట. దేవుడు వారి ప్రార్థన ద్వారా దేవుడు తన ఇష్టానుసారంగా అందరినీ రక్షించాలని ఆలోచిస్తుంటే చాలామంది దేవుడు మాటలు వినక సువార్తను ప్రకటిస్తున్న వారి మీద కలబడుతూ, చర్చిల మీద కలబడుతూ ఎన్నో రకాలుగా దేవుడు బిడ్డల్ని బాధ పెడుతున్నారు. కానీ దేవుడు అందరినీ కూడా చూస్తున్నాడు, మంచివారిని చెడ్డవారిని కూడా చూస్తున్నాడు. మరి సామెతలు 15వ అధ్యాయం 3వ వచనం చదువుకోండి. మంచివారందరూ దేవుడితో ఉంటారని, చెడ్డవారందరూ నిత్యాగ్నికి వెళ్తారని బైబిల్ గ్రంథం చెప్తుంది. దయచేసి దేవుడు అతి త్వరలో వస్తున్నాడు గనక అందరూ సిద్ధపడండి. ప్రకటన గ్రంథము 22 అధ్యాయం 7వ వచనము మరి 12వ వచనము మనం చదువుకుంటే అతి త్వరలో దేవుడు వస్తున్నాడు. God bless you all. Praise the Lord. ఖచ్చితంగా సూచక క్రియలు కొన్ని ఆకాశం మీద కనిపిస్తున్నాయి, జరుగుతున్నాయి కూడా. అప్పుడు ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. దాన్ని బట్టి అయినా మీరు అందరూ తెలుసుకోండి, దేవుడు అతి త్వరలో వస్తున్నాడు. దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరూ ధన్యులు అనే మాట మనం చూడగలుగుతున్నాం. God bless you all. Praise the Lord. యేసే నిజ దేవుడు.